తర్వాత ఆయన అడగమన్నాడు. మొన్న అడిగినట్లుగా పూర్తిగా సమాధానం చెప్పలేదు. నేను సొసైటీల గురించి చెప్తా, చెరువు గురించి చెప్తా, ఇసుక గురించి చెప్తా. ఇసుకది సరిగ్గా చెప్పలా,
మట్టి.
మట్టి సరిగ్గా చెప్పలా. కోర్టులో ఉంటే నాకు పంపించండి, అదే అడిగాను కదా. ఇంక సొసైటీల గురించి ఎందుకు మాట్లాడలేదండి? గత నలభై యాభై సంవత్సరాలుగా మీ నాయకుల చేతుల్లోనే జగ్గంపేట కానీ అక్కడ కానీ ఉంది. మామిడాడ సొసైటీ ఎందుకు పోయింది? జగ్గంపేట సొసైటీలో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేస్తే ఎన్ని మూడు కోట్లు నాలుగు కోట్లు అంటున్నారు. ఫోటో ఒకరిది, దస్తావేజులు ఒకరే, సంతకాలు ఒకరే. మీ మీదే కదా అక్కడ మీ అందరి మీద ఛార్జెస్ పెట్టారు. మొత్తం పద్దెనిమిది మంది మీద పెట్టినట్టున్నారు. మీరు కోర్టుకు వెళ్తారా యాదాలాభంగా? రొటీనే కదా అది, అది అలా పెండింగ్లో ఉంటుంది. అసలు అంతేకాదు, గొప్ప ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగని ఎంతో ఇక్కడ ఒకటి జరుగుద్ది, కుంభకోణం జరుగుతుంది. ఆ సెక్రటరీకి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతూ ఉంటాడు, లేదంటే ఒకటి సూసైడ్ చేసుకుంటాడు. ఇలాగ నాకు తెలిసి ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఐదు ఆరుగురు నాకు తెలిసి అయింది, మిగతా నాకు తెలియదు. కానీ దాని మీద సిబిఐ దర్యాప్తు చేసి వీళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారో, కుంభకోణం జరిగినప్పుడు ఎందుకు చచ్చిపోతున్నారో దయచేసి చెప్తే ఈ రైతులు కాస్తన్నా బాగుపడతారు. ఇంత దారుణాలు ఇంత ఇది చేస్తా ఎత్తటోళ్ళని కామెంట్ చేయడమా, నోరుంది కదా అని. అదండి.
రాజా రాజాగారి
ఇది ఇంకోటి ప్రశ్నించమంటున్నారు కదా కొంచెం, అంటే ఆల్రెడీ మీరు మీ దగ్గరగా ఉన్నాయో చెప్తున్నాను. కొత్త ఇంక రేపు మీరు ఎలాగ రేపు మాట్లాడితే మేము కొత్త చాలా ఉన్నాయి మాట్లాడతాను. కుంచా రాజా గారని మన సారీ సూరంపాలెం ప్రెసిడెంట్ గారు, బాగా మంచి ఫ్రెండ్ నాకు కూడా, బ్రదర్ బ్రదర్ అంటే చాలా ఇది మంచి ఆయన.
సూరంపాలెం.
ఆయన తెలుగుదేశంలోంచి మా వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చినప్పుడు రెండు మూడు పేజీలు కామెంట్ చేశాడు, పెట్టాడు. సోషల్ మీడియాలో ఉంటుంది, లేదంటే ఇప్పుడు మీ పక్కనే ఉన్నాడు కాబట్టి ఎరా బాబు ఏంటో ఎలా అన్నదని అడిగి వాటికి సమాధానాలు చెప్తే మేము కూడా ఆలకించి చాలా చాలా ఘోరంగా అన్నాడు ఆయన. మీ ఆస్తులు, మీ స్టేటస్ అప్పుడెంత ఇప్పుడెంత ఏయో చాలా ఉన్నాయి, అంటే అది తీసా అన్నీ వస్తాయి. ఎలాగ మీ పక్కన ఉన్నాడు కాబట్టి అడిగి వాటికి కూడా సమాధానం చెప్తే వాస్తవాలు ఏంటో తెలుసుకుంటాం. ఏమండి, thank you very much.